హాయ్ అండి, welcome to Jaya kitchen. ఈరోజు చపాతీ ఎగ్ రోల్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ, త్వరగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి పెట్టచ్చు, స్నాక్స్కైనా పెట్టచ్చు. చాలా త్వరగా చేయొచ్చండి. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకొని ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలండి. 2-3 పచ్చిమిర్చి, 2 టమాటాలు. ముందు ఉల్లిపాయలు వేగేసరికి టమాటాలు కట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు కొంచెం వేగాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అప్పటికప్పుడు 2 నిమిషాల్లో చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్లోకి పెట్టివ్వచ్చు త్వరగా చేసి. ఇంకా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ముక్కలన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక పసుపు, కారం, గరం మసాలా, సాల్టు అన్నీ తగినంత వేసుకోవటమేనండి. ఇంకా క్యాప్సికము ఏమైనా క్యారెట్ ఉంటే వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇవన్నీ బాగా కూరగాయ ముక్కలు ఫ్రై అయ్యాక ఇంకా ఎగ్స్ తీసుకొని ఎగ్స్ వేసుకోవాలి. 2 ఎగ్స్ వేసుకున్న తర్వాత 2 టమాటాలకు, 2 చిన్న ఉల్లిపాయలకు 2 ఎగ్స్ సరిపోతాయండి. ఇంకెక్కువగా తీసుకుంటే ఎక్కువ ఎగ్స్ తీసుకోండి. ఇంక ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్గు బాగా ఉడికి పొడి పొడిలాడుతూ వచ్చింది.
ఇంక ఇలా మాడిపోకుండా కలితిప్పుతూనే ఉండాలి ఒక 2 నిమిషాలు. అలాగే వదిలేస్తే మాడిపోయిద్ది, అప్పుడు అంత టేస్ట్ అనిపించదు, స్మెల్ మారిపోయిద్ది కదా. అందుకు తిప్పుతూనే కలు తిప్పుతూనే ఉండాలి. ఇంక ఇలా చక్కగా పొడి పొల్లాడుతూ వచ్చినప్పుడు ఇంకా ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ముందుగానే చపాతీ పిండి కలిపి ఉంచుకోవాలండి. ఇంకా వెంటనే కర్రీ తీసేసి చపాతీ కూడా కాల్ చేసుకుందాము. టిఫిన్స్లోకైనా, క్యారేజ్ స్నాక్స్కైనా, లంచ్కైనా ఎలా అయినా తినొచ్చండి చక్కగా. ఇంకా చపాతీ కాల్చుకున్న తర్వాత రెండు వైపులా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కాల్చుకోవాలి. ఇలా చపాతీ కాలిన తర్వాత సెంటర్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ కర్రీ పెట్టుకోవాలి. అలా ఫోల్డ్ చేస్తే ఊడిపోతాయి కదండి, అందుకని టూత్ పిన్స్ ఉంటాయి కదా, టూత్ పిన్స్ మధ్యలో కుచ్చి లంచ్ బాక్స్లో పెడితే సాయంత్రం వరకు ఇంకా అలాగే ఉండిద్ది. మనం ఇంట్లో అయితే అలాగే తినేయచ్చు, లంచ్ బాక్స్లో విడిపోయింది కదా. ఇంకా వన్ బై వన్ నెక్స్ట్ ఇంకా కాల్చుకోవటమేనండి. ఇంకెన్ని కావాలంటే అన్ని ఇంక ఇలాగే సేమ్ ప్రాసెస్. ఇంకా కాలిన తర్వాత దీంట్లో కూడా సెంటర్లో పెట్టుకొని కర్రీ ఇంకా ఫోల్డ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా త్వరగా చేసుకోవచ్చండి, ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు చేతిలో ఇస్తే అట్లాగే తినేస్తుంటారు చక్కగా. తినని పిల్లలకు కూడా ఇలా చేతిలోకి పెట్టిచ్చేస్తే తినేస్తారు. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.